మనం ఎవరు ఊహించుండం ఇలాంటి వ్యక్తి మన మధ్యలో ఉన్నారు అన్న విషయం మనం ఎవరూ ఊహించలే. ఎందుకంటే రోజు మనం చూస్తూనే ఉంటాం. యాక్చువల్గా నేను రోజు వారిని చూస్తుంటాను వాకింగ్లో, కానీ వారి బ్యాక్గ్రౌండ్ గురించి ఎప్పుడు చూడలేదు. ఆయన వాకింగ్ ఎలా చేస్తున్నారు, బాగా నడుస్తున్నారు లేదా, ఇవే చూసాం. కాబట్టి ఆయన గురించి తెలుసుకోవాలి అని అంటే ఈ నేను చెప్పింది రెండు నిమిషాలే, మనం రెండు గంటలు మాట్లాడినా కానీ సరిపోదు. అవునా? రెండు గంటలు మాట్లాడినా సరిపోదు. మనకి యాక్చువల్గా ఈ కార్యక్రమం దీన్ని సపరేట్గా పెట్టుకోవాలి. ఒక ఒక త్రీ అవర్స్ ప్రోగ్రామ్ కింద పెట్టుకోవాల్సినటువంటి కార్యక్రమం మనకి. ఎందుకంటే సుమారుగా నాలుగు వందల మెడల్స్ డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం. చేసాం కొన్ని, ఒక వంద నూట యాభై అని, ఇంకా రెండు వందల యాభై మెడల్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఈ కార్యక్రమం అంతా ఉంది. భగవంతుడు మనకి సహకరిస్తే వర్షం లేకుండా, వెనకాల బ్రహ్మాండంగా టిఫిన్స్ వేడివేడిగా అవి కూడా రెడీగా ఉన్నాయి, వాతావరణం బాగుంది, అందరికీ మెడల్స్ అంద అందజేయచ్చు. Thank you thank you thank you. కొంచెం త్వరగా, ఎందుకంటే సమయాభావం, టైం తక్కువగా ఉంది, అందువల్ల చకచక ముందుకు వెళ్ళాలి మనం.
చదువుతా, చదువుతున్నా, చదువుతా. ఏ చిప్ప టైం లేక అందరూ అనుకుంటే నువ్వు మళ్ళీ చెప్పు, తిరిగి చెప్పు, తిప్పి చెప్పు, వెళ్ళే. It's not possible. I put in WhatsApp. నేను కుర్చీ తెచ్చిన అన్ని తీస్తున్నావు మనం వీడియోలు తీస్తూనే ఉన్నావు. నీ ఫోన్లో స్టోరేజ్ అయిపోతుంది.
వన్ వీక్ వన్ వీక్ బయట ఫుడ్ అయింది నిన్నటి దాకా.
పానీపూరి తింటుందట, వద్దని చెప్తున్నా.
ఓకే.